ఒకసారట ఒక బీద స్త్రీ విధవరాలుంది. ఆమెకు తన కుటుంబాన్ని నడిపించుకునే, పోషించుకునే ఆర్థిక పరిస్థితి లేనప్పుడు ఇబ్బందికరమైన స్థితిలో కుటుంబంలో కిచెన్లోకి వెళ్తే ఫుడ్ ఏమాత్రం కూడా కనబడలేదు. ఏ కార్నర్లో వెతికినా అన్నీ ఖాళీ అయిపోయి ఉన్నాయి. సో కిచెన్లోకి వెళ్ళిన తర్వాత ఆ రోజు తినడానికి కూడా ఆహారం లేని స్థితిలో ఆమె చాలా నిరాశతో ఉన్నప్పుడు ఆమె దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి కిటికీ తెరిచి బిగ్గరగా ప్రార్థన చేస్తుందంట. దేవా నాకు సహాయం చేయి, నాకు నువ్వు ఆహారం పంపించెయ్యా, ఏలియాకు కాకుల ద్వారా నువ్వు ఆహారం పంపించావు కదా, నా అవసరత కూడా నువ్వు తీరుస్తావని నమ్ముతున్నాను. I know you are my provider. నాకు నా అవసరతలు తీర్చే దేవుడవు నీవని నేను నీ మీద ఆధారపడుతున్నా, నాకు ఆహారం పంపించయ్యా, నాకు సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి అని ప్రార్థన చేస్తుందంట. ప్రార్థన చేస్తూ ఉంటే కొద్దిసేపు గతించిపోయిన తర్వాత తన ప్రక్కింట్లో ఉండే ఒక వ్యక్తి, అతను నాస్తికుడు, దేవుడు అంటే నమ్మనే నమ్మడు, దేవుని అనుసరించేవారు, దేవుని భయం కలిగిన వారంటే కూడా అతనికి చాలా చిన్న చూపుగా ఉంటుంది. చూడండి, దేవుని వాక్యంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ మనసులో అనుకుంటారని ఉంది. Fools think that there is no God అని బైబిల్లో ఉంటే, దేవుడు లేడని నమ్మేవారు ఏమనుకుంటారంటే దేవుడు ఉన్నాడని నమ్మేవారిని ఫూల్స్ అనుకుంటారు. ఇది చాలా విచిత్రం అండి. దేవుని నమ్మేవారు ధన్యులు, దేవుని ఆశ్రయించేవారు ధన్యులని వాక్యం సెలవిస్తూ ఉంటే, దేవుని నమ్మని వారికి దేవుని నమ్మేవారంటే చాలా చిన్న చూపు ఉంటుంది. దేవుని నమ్మేవారిని చూసి నవ్వుకుంటా ఉంటారు, వీళ్ళు గుడ్డి నమ్మకం అండి వీళ్ళకి, దేవుడు లేకపోయినా వీరు ఏదో ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు, మందిరానికి వెళ్తూ ఉంటారు, గుడికలకు వెళ్తూ ఉంటారని వారు చెప్పుకుంటా ఉంటారు మన గురించి. సో తన ఇంటి ప్రక్కన, బీద విధవరాలు యొక్క ఇంటి ప్రక్కన ఉన్న neighbour, he was an atheist, దేవుడు లేడు అని నమ్ముతాడు అతను. సో అతను ఈమె గట్టి గట్టిగా చేసిందేమో ప్రార్థన కిటికీ తెరిచి. సో ఆ ప్రార్థన అంతా ఇతను విని దేవుడు లేడని ఆమెకి ప్రూవ్ చేద్దామని గ్రోసరీ స్టోర్కి వెళ్ళి ఆమెకు కావలసినవన్నీ కొని ఒక కార్ట్లో వాటన్నిటిని తీసుకొని వచ్చి అవన్నీ ఆమె ముందు పెట్టి, ఇదిగో అమ్మ, దేవుడా నాకు సహాయం చేయి, దేవా నాకు సహాయం పంపించని నువ్వు అడిగావు కానీ ఏ దేవుడు లేడు, నేనే వచ్చి నీకు సహాయం చేశాను, నా క్రెడిట్ కార్డుతో నేను డబ్బులు కట్టాను, నా చేతులతో వెళ్ళి స్టోర్లో నీ కోసం అన్నీ కొన్నాను, నేను ఇచ్చాను కాబట్టి దేవుడు కాదమ్మా నీకు ఇచ్చింది, నేనే ఇచ్చానని మళ్ళీ మళ్ళీ ఆ వ్యక్తి ఏం చెప్తా ఉన్నాడంటే నేనే సహాయం చేశాను, దేవుడు కాదు అనే విషయాన్ని ఎక్కువగా మరి నొక్కి నొక్కి చెప్తా ఉన్నాడు. చెప్తా ఉన్నప్పుడు ఆమె అనిందంట, అయ్యా నా దేవుడు ఎంత గొప్పవాడంటే దేవుడు లేడని నమ్మే ఒక నాస్తికుని ద్వారా కూడా నాకు సహాయం పంపించాడంటే నా దేవుడు ఎంత గొప్పవాడని అక్కడికక్కడే మోకరించి దేవుని స్తుతించిందంటండి. హల్లెలూయా. నీకు నాకు దేవునిపై అచంచలమైన విశ్వాసము, నమ్మిక ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఆయనకు ఆశ్చర్యకరుడు అని పేరు. అందుకే ఒక దైవజనుడు ఏమంటాడంటే, Doing miracles is an everyday business to God అని. యేసుక్రీస్తు ప్రభు దేవాతి దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. మనం ఉదయకాల సమయంలో లేవగానే కొన్ని పనులు మరి ఇన్వాలంటరీ యాక్షన్స్ అంటాం కదా, కొన్ని పనులు మనం అనుకోకుండా ఆలోచించకుండా కూడా చేసేస్తూ ఉంటాం. ఎందుకంటే that is part of our daily routine, మన దినచర్యలో భాగం. దేవునికి దినచర్య ఏంటంటే అద్భుతాలు చేయడం ఆయన దినచర్య అంట. నువ్వు ఆయన మీద ఆధారపడితే, నీవు ఆయన వైపు చూస్తే, ఆయన సహాయాన్ని కోరుకుంటే ఖచ్చితంగా నీ నా జీవితాలలో దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించేవాడు. ఈ రాత్రికాల సమయంలో నా షార్ట్ మెసేజ్ యొక్క టైటిల్ ఏంటంటే, I want to talk about gratitude. కృతజ్ఞత కలిగి ఉండడాన్ని గురించి ఈ రాత్రికాల సమయంలో నేను మాట్లాడాలి అని ఆశిస్తున్నాను. కృతజ్ఞత కలిగి ఉండడం, కృతజ్ఞత అసలు ఎక్కడ పుడుతుందండి అంటే హృదయంలో పుడుతుంది. కృతజ్ఞత కలిగి ఉండాలంటే ఏమైనా ఖర్చు అవుతుందా అంటే ఏం ఖర్చు అవ్వదు. కానీ కృతజ్ఞత అనేది ప్రతి విశ్వాసిలో ఖచ్చితంగా ఉండవలసినది. In fact, thanksgiving is a very powerful weapon. కృతజ్ఞత అనేది దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన ఒక బలమైన ఆయుధం. కానీ కృతజ్ఞతకు ఆపోజిట్ వర్డ్ ఏంటో తెలుసా అండి? సనగడం, గొనగడం. కానీ మన జీవితాల్లో అదేంటో తెలియదు, కానీ కృతజ్ఞత న్యాచురల్గా రాదు, కానీ న్యాచురల్గా సనగడం గొనగడం అనేది వస్తూ ఉంటుంది. అది చాలా సహజంగా ప్రతి చిన్న ఇబ్బందికి, ప్రతి చిన్న చికాకుకు వెంటనే మనలో స్టార్ట్ అయ్యేది ఏంటంటే సనగడం, గొనగడం. కానీ మనలో కృతజ్ఞత భావాన్ని లేకుండా అణిచేది ఏంటంటే మనలో ఉన్న కంప్లైనింగ్, మర్మరింగ్ యాటిట్యూడ్. మనందరికీ తెలిసిన మనకి ఇష్టమైన వర్డ్స్ నూతన నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం అందరికీ కంఠస్థమే అది కదండి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీ కొరకు తీయబడును. Ask and you shall receive. చాలా మంది మనకి ఏదైనా కావాలంటే దేవుని సన్నిధిలో మత్తయి 7:7లో నువ్వు వాగ్దానం చేసావు కదా ప్రభువా, అడుగుడి నీకు ఇయ్యబడునని నాకు ఇవ్వు అని అడుగుతారు. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే అడుగుడి నీకు ఇయ్యబడును కంటే సనుగుడి మీకు ఇయ్యబడునని రాయబడి ఉందేమో అన్నట్లు ప్రవర్తిస్తూ ఉంటారండి. కానీ సనుగుడి మీకు ఇయ్యబడునని ఎక్కడా వ్రాయబడలేదు, అడుగుడి మీకు ఇయ్యబడును అని మాత్రమే వ్రాయబడింది. So murmuring is the opposite of thanksgiving. కృతజ్ఞత రాహిత్యానికి సూచన ఏంటంటే మన జీవితంలో మనం కలిగి ఉండే సనుగడం, గొనగడం. ఒకవేళ ఆ స్వభావంతో ఈ రాత్రికాల సమయంలో ఇక్కడికి మనం వచ్చినట్లయితే we must go from this place with a change of heart, with a change of attitude. మన దేవుడు మార్చడంలో చాలా గొప్పవాడండి. ఈ రోజుల్లో చాలా మంది వారు పుట్టిన వారి పోలికలు, వారి రూపం నచ్చక ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంటా ఉన్నారు. ఒక సహోదరి అమెరికా దేశంలో ఉంది. ఆమెకు ఒక బార్బీ డాల్ లాగా ఉండాలని ఆశ అంట. ఏంటండి, బార్బీ డాల్స్ పిల్లలు ఆడుకుంటా ఉంటారు కదా, చాలా అందంగా ఉంటాయి, చాలా పర్ఫెక్ట్ ఫిగర్ అండ్ పర్సనాలిటీ ఉంటుంది బార్బీ డాల్స్కి. సో ఆమె అనుకుందంట, ఈ బార్బీ డాల్ లాగా నా నడుము ఇన్నే ఇంచులు ఉండాలి, ఆ తర్వాత నా చీక్స్ ఇలా ఉండాలి, నా ముక్కు ఇలా ఉండాలి, నా పోలిక ఇలా ఉండాలని ఆమె డాక్టర్ దగ్గరికి వెళ్ళి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి దాదాపు 20కు పైగా ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకొని and finally she turned into a Barbie doll, ఒక బార్బీ డాల్ లాగా అలా తయారైందంట. సో ఫైనలీ ఎవరో ఇంటర్వ్యూయర్ వెళ్ళి అడిగారంట, are you satisfied with how you look right now? ఇన్ని సర్జరీలు చేయించుకున్నావు కదమ్మా, ముక్కుకు ఆపరేషన్, ఆ తర్వాత బుగ్గలకు ఆపరేషన్, చిన్కి ఆపరేషన్, ఆ తర్వాత నీ దేహంలో ఆఖరికి పక్కటెముకలు కూడా తీయించేసుకుంది ఆమెకి చిన్న నడుము కావాలని. అన్ని బాధలు పడ్డావు కదా, అంత డబ్బు ఖర్చు పెట్టావు కదా, అంత నొప్పి గుండా వెళ్ళావు కదా, ఇప్పటికైనా సంతృప్తిగా ఉందా, నీ రూపాన్ని బట్టి ఆనందిస్తున్నావంటే ఆమె అన్నదంట, నాకు ఇంకా తృప్తి లేదండి, ఇంకా ఏదో మార్చుకోవాలని అనిపిస్తుంది అని చెప్పిందంట. చాలాసార్లు మన జీవితాల్లో దేవుడు మనకి ఏది ఇచ్చాడో దాన్ని యాక్సెప్ట్ చేయలేక, దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించుకోలేక చాలాసార్లు నానా అవస్థలు పడతా ఉంటాం. అని రాత్రికాల సమయంలో దేవాది దేవుడు మన హృదయాన్ని మార్చేవాడు, మన అంతరంగాన్ని మార్చేవాడు, మన యాటిట్యూడ్ని మార్చేవాడు. మన పైరూపం కాదు కానీ నిజానికి ఒక వ్యక్తి ఏమై ఉన్నాడంటే, what is man? మనిషి ఫిజికల్ అపియరెన్స్ని బట్టి కాదండి. మనుషుల దృష్టిలో విలువ మన బయట భౌతికమైన రూపాన్ని బట్టి అయితే, దేవుని దృష్టిలో మనకొచ్చే విలువ మన అంతరంగ సౌందర్యాన్ని బట్టి. దేవుడు మన అంతరంగాన్ని రాత్రికాల సమయంలో రూపాంతరము చెందించేలా, రూపాంతరము చేసి ఆయనకి ఇష్టమైన పోలికలో మార్చాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అనేక మంది క్రైస్తవులు ప్రార్థన చేస్తుంటారు. అదేంటంటే, దేవా నా జీవితం పట్ల నీ చిత్తం ఏంటి? ఆ ప్రార్థన చేసిన వారు ఎవరైనా ఉన్నారండి ఇప్పటి వరకు దేనికైనా? Have you ever prayed for God's will in your life? మంచి విషయమే చేయొత్తండి, ఏం పర్లా, తప్పుడు విషయం ఏం అడగట్లేదు. నా జీవితం విషయంలో నీ చిత్తం ఏంటి ప్రభు అని ఎప్పుడైనా అడిగారా? అడుగుతాం కదా. ఏదైనా కోర్స్ తీసుకోవాలంటే, కాలేజ్ జాయిన్ అవ్వాలంటే, దేవా ఇది నీ చిత్తమేనా కాదా? వివాహ విషయంలో ఈ సంబంధం వచ్చిందయ్యా, ఇది నీ చిత్తమా కాదా? పలానా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, లేకపోతే పలానా ప్లేస్కి వెళ్ళాలనుకుంటున్నాం, పలానా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, what is your will? దేవుని చిత్తాన్ని మన జీవితంలో చాలాసార్లు మనం అడుగుతూ ఉంటాం. కానీ what is general God's will for his people? దేవుని ప్రజల పట్ల ఆయనకున్న చిత్తం ఏంటంటే, మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి. మనందరికీ సుపరిచితమైన వాక్య భాగమే ఇది. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం, 16వ వచనం నుండి చదువుతాను. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఈ రాత్రికాల సమయంలో గ్రౌండ్లో కొన్ని వేల మంది ఉన్నాం. మా అందరి విషయంలో నీ చిత్తం ఏంటి యేసయ్యా అని అడిగితే దేవుడు చెప్తున్నాడు, ప్రతి విషయంలో నా కృతజ్ఞత చెల్లించండి, అదే నా చిత్తం అంటున్నాడు. హల్లెలూయా. స్పష్టత వచ్చిందా అండి? క్లారిటీ వచ్చిందా? కొన్నిసార్లు కన్ఫ్యూజన్లో ఉంటాం మనం, దేవుని చిత్తం ఎలా తెలుసుకోవాలో. దేవుని చిత్తం తెలుసుకోవడం చాలా కాంప్లికేటెడ్ ఏమో, అసలు దేవుని చిత్తం దేవుడు నాకు బయలుపరుస్తాడా లేదా?
దేవునికి దగ్గరగా జీవిస్తే ఆయన చిత్తాన్ని దేవుడు బయలుపరుస్తాడండి, స్పష్టంగా బయలుపరుస్తాడు. ఇది ఏ త్రోవ, దీనిలో నడువుడే అని ఒక శబ్దము మీ చెవులకు వినబడును. దేవుడు నడిపించినప్పుడు క్లారిటీ ఉంటుందండి. దేవుడు నడిపిస్తే, when God leads you, there is no confusion, there is clarity. స్పష్టంగా దేవుడు నడిపిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మీ విషయములో నా చిత్తము ఇదే అని దేవుడు మాట్లాడుతున్నాడు. సరే, ఇందాక మనం చెప్పుకున్నాము, కృతజ్ఞత రాహిత్యానికి సూచన ఏంటంటే మనలో వచ్చే సనుగులు గొనుగులని. ఇంతకీ సనగడం గొనగడం అనే పరిస్థితి అసలు ఎందుకు వస్తుంది అని ఆలోచన చేస్తే, I want give you 3 reasons why we murmur and complain. ఎందుకు మనం ఎక్కువగా మరి సణుగుతూ ఉంటాం, గొణుగుతూ ఉంటామంటే 3 కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే, దేవుడిచ్చిన ఆశీర్వాదం యొక్క విలువ తెలియనప్పుడు మనం సణుగుతామండి. When we don't know the value of God's blessing, we murmur and complain. ఇస్రాయేలీలు అరణ్యములో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఐగుప్తు దేశంలో నుండి, బానిసత్వంలో నుండి దేవుడు వారిని బయటకు తీసుకొచ్చిన తర్వాత దేవుడు వాగ్దానం చేశాడు, పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి మిమ్మల్ని నేను నడిపిస్తాను అని వాగ్దానం చేసిన తర్వాత దేవుడు వారిని అద్భుతంగా ప్రొవైడ్ చేశారండి. ఇశ్రాయేలీలకు దేవుడు మరి ఇచ్చిన ప్రొవిజన్ ఎంత గొప్పదంటే, దేవదూతలు తినే ఆహారం దేవుడు వారికి ఇచ్చాడంట. బయటకి దేవుడే తెచ్చాడు కాబట్టి, వాగ్దానం దేవుడే చేశాడు కాబట్టి, వారి పోషణ, వారి సంరక్షణ, వారి యొక్క ప్రతి విషయంలో దేవుడే బాధ్యత తీసుకున్నాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని నువ్వు దేవుని చేతిలో పెడితే నీ గుర్చిన ప్రతి చిన్న విషయం దేవుడు తీసుకుంటాడు బాధ్యత. నేను అమెరికా దేశంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్న సమయంలో దైవజనులు జాన్ వెస్లీ గారి యొక్క సంబంధం వచ్చింది. అక్కడున్న ఒక ఆంటీ అంకుల్, మరి ఆంటీ ప్రభాకర్ అంకుల్ అని వారు చెప్పారు, అమ్మా నీకు కూడా దేవుని సేవ అంటే చాలా ఆశ ఉంది, దేవుని కొరకు నువ్వు కూడా మరి పని చేయాలని ఆశపడుతున్నావు కాబట్టి జాన్ వెస్లీ గారితో మీ వివాహం అయితే బాగుంటుంది, మీ పేరెంట్స్తో మేము మాట్లాడతాము, దైవజనుల యొక్క తల్లిదండ్రులతో కూడా మేము మాట్లాడతామని వారు మాట్లాడినప్పుడు నాకు దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు, దైవజనుతో వివాహం అవడం దేవుని చిత్తమని. సో ఆ సమయంలో నేను వెళ్ళి మా బాస్ని, నా పైన ఉన్న అధికారిని నేను ఆఫీస్లో కలిశాను. కలిసి నేను చెప్పాను, అయ్యా నేను నా జాబ్ రిజైన్ చేయాలని నేను ఆశపడుతున్నా, నేను భారతదేశం వెళ్ళిపోతున్నాను, నాకు వివాహం సెట్ అయింది, నేను నా జాబ్ రిజైన్ చేయాలనుకుంటున్నా అంటే ఆయన నన్ను చాలా వింతగా చూశాడు. ఎందుకంటే పెళ్ళై చాలామంది అమెరికాకు వస్తారు కానీ ఈమెంటి పెళ్ళని ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోతా ఉంది, నీకేమన్నా పిచ్చి పట్టిందా అన్నట్లు చూశారు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అన్నారు, పెళ్ళయ్యాక చాలామంది ఉన్నత స్థితికి వెళ్తారు కానీ నువ్వేదో 2 మెట్లు దిగేసి వెళ్ళిపోయినట్లుగా ఉందే, మీ భర్త పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఏమో అనుకుంటున్నావు అంటే బిజినెస్ మ్యాగ్నెట్ కాదు, ఏమి కాదు, నా భర్త ఒక పాస్టర్ గారు, ఒక దేవుని సేవకుడు. అంటే దేవుని సేవ అన్న, దేవుని సేవకులన్న విలువ వారికి ఎవరికి తెలియదండి. ఎందుకంటే వారెవరు కూడా మరి దేవుని తెలుసుకున్నవారు కాదు. కాబట్టి ఆ సమయంలో వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంత సెక్యూర్ జాబ్, ఇంత మంచి శాలరీ, ఇంత మంచి లైఫ్ నువ్వు వదిలిపెట్టి వెళ్తా ఉన్నావు, తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నావేమో అమ్మా, ఒకసారి మళ్ళీ ఆలోచించుకొని అందరూ అదే మాట చెప్పారు.
ఆ రోజు నా ఉద్యోగం విడిచిపెట్టి వచ్చినప్పుడు నా పోషణ విషయము, నేను ఎలాంటి ఇంట్లో ఉంటా నాకు ఏం తెలియదండి. దైవజనులు జాన్ వెస్లీ గారు నాతో చెప్పిన మాట ఏంటంటే, వివాహం అయ్యాక ఒకరోజు 7 స్టార్ హోటల్లో ఉంటామేమో, ఒకరోజు ఆల్ స్టార్ హోటల్లో ఉంటామేమో. ఆల్ స్టార్ హోటల్ అంటే పైకి చూస్తే ఆకాశంలో నక్షత్రాలు కనబడతాయి, ఒకవేళ చెట్టు కింద కూడా ఉండాల్సి వస్తుందేమో. Are you ready అని అడిగారు. పెళ్లి చూపుల్లో మా అత్తగారు అడిగారు, ఒకరోజు చికెన్ కూర ఉంటుందమ్మా, ఒకరోజు రసం అన్నం ఉంటుందమ్మా, are you ready అని అడిగారు. నేను ఒకటే చెప్పా, నా దేవుని సేవ కన్నా నాకు గొప్పదేమీ కాదండి. నేను ఆస్తిపాస్తుల కొరకో, బంగారం కొరకో, ఇళ్ల కొరకో, దేని కొరకు రావట్లే, నా దేవుని సేవ చేయాలని వస్తున్నాను. నాకు తెలుసు ఆయన నా అవసరతలు తీరుస్తాడని నాకు తెలుసు. నాకు నా దేవుడు ఎలాంటి వాడో నాకు తెలుసు. మీకు ఒక మాట చెప్పనివ్వండి, ఈరోజు నేను వేసుకునే ప్రతి చీరకు ఒక పేరు చెప్తానండి. ఇది కూడా ఒకరి గిఫ్టే. ప్రతి చీరకు ఒక పేరు చెప్తాను. నా వార్డ్రోబ్ దగ్గరకు వస్తే దేవుని ప్రజలు మమ్మల్ని ప్రేమించి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక వస్త్రాలు, ఇందాక వచ్చేటప్పుడు కూడా ఒక ఆంటీ మంచి చీర తీసుకొచ్చి ఇచ్చారు. ఆంటీ ఎందుకు ఆంటీ నాకు ఇంత పెద్ద బహుమానం అంటే ఆంటీ అంటున్నారు, మా బిడ్డకి మేము ఇచ్చినట్టమ్మా, thanks చెప్పొద్దు. దేవుని ప్రజలు ప్రేమించి నాకు అవసరమైన వస్త్రాలు నేను షాపింగ్ చేసుకునే చాలా తక్కువ, కానీ దేవుడు ఏ రోజు మాకు తక్కువ చేయలేదు. ఆహారం తక్కువ చేయలేదు, బట్టలు తక్కువ చేయలేదు, మాకు కావాల్సినవన్నీ ఆయన ఇచ్చాడు. కానీ నిద్ర మాత్రం తక్కువ అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు రెస్ట్ తీసుకోవడానికి టైం ఉండదు, కొన్నిసార్లు టేబుల్ నిండా ఫుడ్ ఉంటుంది కానీ తినడానికి టైం ఉండదండి. కానీ దేవుని సన్నిధిలో తీసుకున్న కమిట్మెంట్ని బట్టి, దేవుడిస్తున్న శక్తిని బట్టి యవ్వన కాలంలో దేవా నీ కొరకు పరిగెత్తాలని ఒక తీర్మానం తీసుకున్నాం కాబట్టి సాగిపోతా ఉన్నాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఇశ్రాయేలీలను అరణ్యములో దేవుడు నడిపించిన విధానం ఆశ్చర్యం. అన్ని లక్షల మంది ప్రజలు బయటకు వస్తే పగటిలో మేఘస్తంభం అంట. ఆ మేఘస్తంభం కింద 18 degrees ఏసీలో ఎంత కూల్గా ఉంటుందో అంత కూల్ ఉండేదంటండి. అంటే దేవుడు వారికి ఎవరికి ఎండ దెబ్బ తగలకుండా, ఆ ఇశ్రాయేలీలు బయటకు వచ్చినప్పుడు వారిలో పసిపిల్లలు ఉండుంటారు, పెద్ద వయసులు వారు ఉండుంటారు, వారందరికీ దేవుడు చూసుకోవాలి కదండి. ఆయన కన్న తండ్రి, సిలువలో మనల్ని కొన్న తండ్రి, పరలోకపు తండ్రి ప్రతి విషయం పట్టించుకుంటాడు. పగటిలో మేఘస్తంభంగా, రాత్రి కాలంలో ఒకవేళ చీకటిలో వారి వద్దకు ఒకవేళ మృగాలు వచ్చి వారిని అటాక్ చేస్తాయేమో, పురుగులు వచ్చి కుడతాయేమో, ఆ అరణ్యంలో పాములు వచ్చి కాటు వేస్తాయేమో అని వారికి అగ్నిస్తంభాన్ని ఏర్పాటు చేసి, that light was surrounding the people of God as they were travelling through the wilderness. అగ్నిస్తంభము, మేఘస్తంభం. ఇకపోతే ప్రతిరోజు వారు తినడానికి ఆకాశం నుండి మన్నా కురిపించేవాడు దేవుడు. ఎంత గొప్పవాడు. ఈ మన్నాను గురించి వ్రాయబడిన ఒక మాట చూడండి, కీర్తనలు 78వ కీర్తన 24, 25 వచనాలు. 78వ కీర్తన 24, 25 వచనాలు. దేవుడు వారికి ప్రొవైడ్ చేసిన విధానము, దేవుడు వారిని పట్టించుకున్న విధానము, దేవుడు వారిని పోషించిన విధానము ఎంత ఆశ్చర్యమో. 78వ కీర్తన 24 వచనం, ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను, దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ప్రతి దినము ఉదయకాల సమయంలో ఎంత కూర్చుకుంటే అంత మన్నా అంట.
Manna was enough, sufficient. ఎంత కావాలో అంత కురిపించేవాడు. దేవుడు ఎంత గొప్పవాడంటే మన్నా గనక నేల మీద మట్టి మీద పడితే ఆ మట్టి దానికి అంటుకొని వీరికి ఆరోగ్య ఇబ్బందులు వస్తాయేమో, ఆ మన్నా మళ్ళీ వీరు కడుక్కోవడానికి ప్రాబ్లం అవుతుందని దేవుడు ముందు మరి చక్కని ఆకాశం నుండి స్నో పంపించి ఆ స్నో మీద మన్నా కురిసేదంట. చక్కగా వారు తీసుకొని మన్నాతో రొట్టెలు చేసుకునేవారు. చాలా అద్భుతంగా దేవుడు తన ప్రజలను పోషించాడు. వారికి అవసరమైనప్పుడల్లా బండ నుండి వారికి నీటిని ఇస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, చూడండి, వారు ఎన్ని ఎన్ని జతల వస్త్రాలు తీసుకొని బయలుదేరి ఉంటారు ఐగుప్తు నుండి. వారు తీసుకునే సామాను లిమిటెడే కదండి, ఎందుకంటే వారు నడవాలా, ఈ సామాను కూడా వారితో పాటు మోసుకొని వెళ్ళాలి, లగేజ్ అండ్ బ్యాగేజ్. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఒకవేళ కనుక ఐగుప్తులో నుండి బయలుదేరినప్పుడు ఇంటి యజమానునికి 40 ఇయర్స్ ఉన్నాయి అనుకుందాం వయసులో. అలాంటి వారు పర్వాలేదు, సైజులో కొంచెం పెరిగినా తగ్గినా XL size, double XL size, మళ్ళీ ఎల్ ఎమ్కి వస్తారు. కానీ చిన్న పిల్లలు ఉన్నారనుకోండి ఫ్యామిలీలో, పిల్లలు చాలా ఫాస్ట్గా ఎదుగుతారు, మనకు తెలుసు కదా. ఆ పిల్లలతో ఒక నెల అవ్వగానే అంతకుముందు బట్టలన్నీ పొట్టయిపోతూ ఉంటాయి, మళ్ళీ వాళ్ళకి బట్టలు కొంటా ఉండాలి. పిల్లల్ని పెంచేటప్పుడు తల్లిదండ్రులు పడే అవస్థలు మామూలుగా ఉండవు, ఎందుకంటే వస్త్రాలు వారివి చాలా ఎక్స్పెన్సివ్, పిల్లల బట్టలు. తర్వాత వెంట వెంటనే పొట్టయిపోతూ ఉంటాయి, మళ్ళా సంవత్సరాలు సంవత్సరాలు వేసుకోవడానికి అవకాశం ఉండదు. కానీ దేవుడు వారి పట్ల చేసిన అద్భుతం ఏంటంటే వారి బట్టలు చిరిగిపోలేదంట, వారి చెప్పులు చిరిగిపోలేదంట. అంటే వాళ్ళ కాళ్ళ సైజుతో పాటు చెప్పు సైజు కూడా పెరుగుతూ వచ్చింది. హల్లెలూయా! ఎంత అద్భుతం అండి. పిల్లలు పెరుగుతూ ఉంటే వాళ్ళు ఒక్క జత చెప్పులతోనే వారు ఐగుప్తు దేశంలో నుండి బయటకు వచ్చారు. But as they were walking, their shoes did not tear off. Wear and tear ఉంటుంది యూజువల్గా, కానీ వారి బట్టలు చిరిగిపోలేదు, వారి చెప్పులు చిరిగిపోలేదు. మనం గట్టిగా నడిస్తే మన చెప్పులు వేసుకొని బాటా చెప్పులైనా కూడా ఊడిపోతూ ఉంటాయి. అలా చెప్పులతో సమస్యలు ఉండుంటే వాళ్ళ ప్రయాణం ఎంత కష్టంగా సాగేదో. But God was their provider. God took so good care of them. ఎంత అద్భుతంగా దేవుడు నడిపించాడు. ఇంత అద్భుతంగా దేవుడు నడిపిస్తుంటే ఇప్పుడు ఇస్రాయేలీలు సనిగారంట. ఎందుకు ఈ మాటలన్నీ చెప్పానంటే, నిర్గమకాండం 16వ అధ్యాయము 31వ వచనం చూడండి. నిర్గమకాండము, Exodus chapter 16 verse 31, the Israelites murmured and complained. 16వ అధ్యాయం 31వ వచనం, ఇస్రాయేలీలు దానికి మన్నా అను పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉండెను, దాని రుచి తేనెతో కలిపిన అపూపము వలె ఉండెను. కానీ ఇస్రాయేలీలు దేవుని సన్నిధిలో వారు మరి గట్టిగా దేవునికి విరోధంగా మాట్లాడారనే మాట ఉంది చూడండి. 16వ అధ్యాయము 9వ వచనం, అంతటా మోషే అహరోనుతో యెహోవా సన్నిధికి సమీపించుడి, ఆయన మీ సనుగులను వినెనని నీవు ఇశ్రాయేలీల సర్వ సమాజముతో చెప్పుమనెను. మనం కృతజ్ఞత చెల్లించినా దేవుడు వింటాడు, ప్రార్థించినా దేవుడు వింటాడు, సనుగులు కూడా దేవుడు వింటాడండి. మన సనుగులే మ్యూట్ అవ్వవు.
సనుగులు మ్యూట్ అవ్వవు. నా పెళ్ళి అవ్వక ముందు దైవజనంతో నా వివాహం సెటిల్ అయిన తర్వాత నేను ఒకటే అడిగా దేవుని సన్నిధిలో, ప్రభువా ఒక్క వరం ఇయ్యయ్యా నాకు. ఏంటా వరం అంటే, దైవజని దగ్గర నేను ఎప్పుడు సనగకూడదు, గొనగకూడదు. ఎందుకంటే సేవలో కొన్నిసార్లు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి, కొన్నిసార్లు డబ్బులు ఉండవు, కొన్నిసార్లు సమయం ఉండదు, కొన్నిసార్లు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు సనిగే స్త్రీగా మాత్రం నేను ఉండకుండా నాకు సహాయము చేయ. ఎందుకంటే సనిగే స్త్రీగా ఉంటే చెప్పులో ముళ్ళులాగా, చెవులో జోరిగలాగా ఉంటాను నేను నా భర్తకు. అట్లా నాకు ఉండడం నాకు ఇష్టము లేదు. ఇశ్రాయేలీలు దేవుడు సర్వం వారికి అనుగ్రహిస్తున్నప్పటికీ, even though God gave them the food of angels, the Israelites murmured and complained. ఇశ్రాయేలీలు దేవునికి విరోధంగా సనిగారు. ఎందుకు అంటే దేవుడిచ్చిన ఆహారం యొక్క విలువ వారికి అర్థం కాలేదు. నేను నిన్న కూడా ఒక మాట చెప్పాను, comparison is the stealer of joy అని చెప్పాను. మీకు ఎంతమంది గుర్తుందో. ఇతరులతో పోల్చుకుంటే మన ఆశీర్వాదం యొక్క విలువ మనకు అర్థం కాక మన ఆనందం ఆవిరైపోద్ది. అందుకనే పక్కోళ్ళని చూడడం మానేసి ప్రభుని చూస్తూ సాగిపోతే ఆశీర్వాదం. హల్లెలూయా. కనుక మొట్టమొదటి అంశము, ఎప్పుడు సనుగుతామంటే దేవుడిచ్చిన ఆశీర్వాదాల విలువ మనము గుర్తించలేనప్పుడు. దేవుడు మనల్ని ఎంతగా దీవించాడో, దేవుడు తన కృపను ఎంతగా కనుపరిచాడో, దేవుడు మనల్ని ఎలా పోషిస్తున్నాడో, ఎలా నడిపిస్తున్నాడో అవన్నీ ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు సణగకుండా గొనగకుండా దేవుని కృపలో మనం సాగిపోగలం. రెండో కారణం దగ్గరకు వస్తున్నాను. మనం ఎప్పుడు సనుగుతాము అంటే మన గతంలోనే బ్రతుకుతా ఉన్నప్పుడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి వచ్చారు, కానీ ఐగుప్తు వారి హృదయంలోనే ఉండిపోయిందండి. They came out of Egypt, but Egypt was still in their hearts. ఈజిప్ట్లో మనసులు ఆగిపోయినాయి, శరీరాలు మాత్రం బయటకు వచ్చాయి. చాలాసార్లు మనం కూడా అంతే, రక్షణ పొంది దేవా నన్ను రక్షించావయ్యా, నన్ను నూతన సృష్టిగా మార్చావయ్యా అని దేవుని స్తుతిస్తూ ఉంటాం. కొన్నిసార్లు పాత అలవాట్లలోకి వెళ్ళిపోవాలనే శోధన వస్తూ ఉంటుంది. కొంచెం ప్రార్థనలో తక్కువైపోయినప్పుడు, కొంచెం మందిరానికి వెళ్ళడం తగ్గించేసినప్పుడు శోధకుడు ప్రవేశించి అంటాడు, అదిగో ఇంతకు ముందు నీ అలవాటు ఉంది కదా, పలానా వీధిలో పలానా షాప్లో ఎంత బాగా తాగేవాడు మర్చిపోయావా, ఒకసారి మళ్ళీ చూడు, ఒకసారి మళ్ళీ దర్శించి. ఆ షాప్ వాడికి చాలా నష్టాలు వచ్చేస్తున్నాయి, ఎందుకంటే నువ్వు కొనట్లేదు కదా అక్కడ. పలానా స్నేహితులందరితో ఒకప్పుడు తిరిగేవాడివి, ఆ పలానా స్నేహితులతో వ్యర్థమైన స్నేహాలు చేసేవాడివి, ఇప్పుడు మానేసే వాళ్ళు ఎంత బాధపడుతున్నారు కదా నీ గురించి, నీకు తెలుసా? ఒకసారి మళ్ళీ go back to those old friends, go back to those old habits. అపవాది మనల్ని గతంలోకి ఈడ్చాలని చూస్తూ ఉంటాడండి. ఒక వాహనాన్ని నడిపిస్తున్న వ్యక్తి వాహనాన్ని నడుపుతూ వెనక్కి చూస్తున్నాడు అనుకోండి, ఆ వెహికల్కి ఏమవుతుందండి? ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది. అవుతుందా అవదా? విశ్వాస జీవితంలో కూడా ముందుకే చూడాలి కానీ వెనకకు చూడడానికి వీలు. If you look back, if you turn back, you going to fall. ఖచ్చితంగా మనం పడిపోతాము, ఖచ్చితంగా మనము తప్పిపోతాం. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 5వ వచనం, Numbers chapter 11 verse 5. సంఖ్యాకాండం 11వ అధ్యాయము 5వ వచనం. ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. 6వ వచనం, ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరి ఏమీ లేదని చెప్పుకొనిరి. ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు కదా నాయన, దేవుడు మీకు నూతన అనుభవాలు ఇస్తున్నాడే, నూతన రుచులు చూపిస్తున్నాడే, నూతన కృపనిచ్చి ఆశీర్వదిస్తున్నాడే, ఇంకా ఎందుకు వెనక్కి చూస్తారంటే మాకు క్యూకంబర్స్, ఆనియన్స్ అవన్నీ మాకు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి, కీరకాయలు, కూరాకులు, దోసకాయలు, ఉల్లిపాయలు అవన్నీ జ్ఞాపకం వస్తున్నాయంట. కానీ ఐగుప్తీలు తన్నిన దెబ్బలు మాత్రం జ్ఞాపకం రావట్లేదండి. ఓయ్, అపవాది ఎంత మోసగాడంటే అండి, లోకంలో జీవించినప్పుడు మనం ఏం నష్టపోయామో అవి గుర్తు చేయడు, కానీ అప్పుడు ఏవో చిన్న చిన్న స్వల్ప ఆనందాలు ఏవో పొందుకొని ఉంటావు, అవి జ్ఞాపకం చేస్తాడు. అంటాడు, ఎంత మిస్ అయిపోతున్నావు దేవుళ్ళలోకి వచ్చి, ఎంత ఎంజాయ్మెంట్ కోల్పోతున్నావు నువ్వు, you are losing so much of world enjoyment by becoming a Christian అంటాడు అపవాది. కానీ నీవు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, నిన్ను పాత రోత చీకటి బ్రతుకు నుండి దేవుడు విడిపించాడు కాబట్టి I will never look back, నేను ఎప్పుడు వెనకకి తిరగను, నేను ఎప్పుడు గతించిపోయిన సంగతులు ఆలోచించనని గతమును, గత జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువు మరి ఆయన యొక్క మరణ పునరుత్థానముల వల్ల నీవు కూడా క్రీస్తుతో పాటు మరి సిలువ వేయబడ్డావని, ఇక జీవించువాడవు నీవు కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అనే అనుభవంతో సాగిపోయినప్పుడు మనం కృతజ్ఞత కలిగి ఉంటాము. దేవుడు చేసే నూతన క్రియలను మనం అప్రిషియేట్ చేయగలుగుతాం. మూడో కారణం ఏంటంటే, కృతజ్ఞత లేకుండా సనగడానికి గొనగడానికి గల మూడవ కారణం, when we don't understand God's plans and God's thoughts for our lives. చాలాసార్లు దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు మనకు అర్థం కానప్పుడు, చిన్న బుర్రలు కదండి ఇవి, ఇవి చాలా చిన్న బ్రెయిన్స్ మనకు. దేవుని యొక్క అగమ్య గోచరమైన జ్ఞానం ముందు ఎంత జీనియస్లైనా, ఎంత ఐన్స్టీన్ బ్రెయిన్ లాంటి బ్రెయిన్ ఉన్నా కూడా మన ఆలోచన, మన జ్ఞానం చాలా పరిమితం. కొన్నిసార్లు దేవుడు చేస్తున్న కార్యాలు మనకు అర్థం కానప్పుడు సనుగుతాం, గొనుగుతాం. దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి విడిపించి, He promised that he will take them to a land flowing with milk and honey. పాలు తేనెలు ప్రవహించే శ్రేష్టమైన దేశంలోకి మిమ్మల్ని తీసుకువెళ్తాను, కట్టని ఇళ్ళు, తవ్వని బావులు మీకు ఇస్తాను, గొప్ప స్వాస్థ్యం మీకు ఇస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తే ఇశ్రాయేలీయులు ప్రతి చిన్న దానికి సణుగుతూ గొణుగుతూ దేవునికి ఆయాసాన్ని కలుగజేసిన వారిగా మనం చూస్తున్నాం. అయితే సనిగిన వారికి ఏం జరిగింది అని గమనిస్తే, సనిగిన వారు సంహారకుని చేత నశించారు అని దేవుని వాక్యంలో ఉందండి.
కృతజ్ఞత కలిగిన వారేమో దీవెన పొందుతారు, ఇంకా ఎక్కువ దీవిస్తాడు దేవుడు. When we are people of gratitude, we receive more and more blessing from the Lord. But when we complain, we lose the blessing. సనిగినప్పుడు, గొనిగినప్పుడు దేవుని యొక్క శిక్ష కొన్నిసార్లు మనము పొందాల్సి వస్తుందేమో. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేని స్థితిలో ఉంటాం. నూతన నిబంధన గ్రంథంలో అపొస్తల కార్యగ్రంథం 16వ అధ్యాయంలో ఫిలిప్పి అనే పట్టణంలో జైల్లో పౌలు సీలను బంధించారు. They were imprisoned for the sake of the gospel. సువార్త ప్రకటిస్తున్నందుకు పౌలు సీలను బంధకాలలో వారు బంధించి ఫిలిప్పి అనే పట్టణంలో జైల్లో పెట్టారు. They don't know what will happen tomorrow. రేపు పొద్దున అయ్యాక ఏమవుతుందో తెలీదు, తల ఖండిస్తారేమో, ఏం చేస్తారో తెలీదు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో పౌలు సీలలు చెరసాలలో ఉండి ఏం చేశారంటే పాటలు పాడారంటే. చూడండి, అపోస్తల కార్యగ్రంథం 16వ అధ్యాయము 25వ వచనం, Acts chapter 16 verse 25. అపోస్తల కార్యగ్రంథం 16వ అధ్యాయము 25వ వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. శ్రమలో, ఇబ్బందికరమైన పరిస్థితిలో, బంధించబడిన స్థితిలో పౌలు సీల మీకేమొచ్చిందయ్యా, what was your natural response అంటే సనగడం, గొనగడం. అయ్యా నీ సువార్త ప్రకటించినందుకు మాకు ఇవా అయ్యా బంధకాలు, దేవా మా భవిష్యత్ ఏంటి, మా పరిస్థితి ఏంటని సనగడం లేదు, గొనగడం లేదు. పౌలు సీల దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ దేవునికి కృతజ్ఞత చెల్లించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో 10 మంది కుష్ఠరోగులు ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన వారందరినీ స్వస్థపరిచి పంపిస్తే, after they were healed, only one person came back to express his gratitude. ఒక్క వ్యక్తే కృతజ్ఞత చెప్పడానికి తిరిగి వచ్చాడు యేసయ్య దగ్గర. అప్పుడు యేసయ్య అడిగిన ప్రశ్న ఏంటంటే, 10 మంది శుద్ధులైరి, మిగతా 9 మంది ఎక్కడా అని అడిగారు యేసయ్య. 10 మంది బాగుపడ్డారే, 10 మంది స్వస్థత పొందారే, 10 మంది మేలు పొందారే, 9 మంది ఎక్కడికి వెళ్ళిపోయారు, ఒక్కడే వచ్చావా? ఈ ప్రపంచంలో 9:1 చూడండి, 10 మంది బాగుపడితే 9 మంది రాలేదు, ఒక్కడే వచ్చాడు. ఈ ప్రపంచంలో కూడా grateful and ungrateful people ratio తీసుకుంటే 9:1 అని చెప్పుకోవచ్చేమో. There are more ungrateful people on earth than grateful people. Which category you want belong to? ఏ గుంపులో ఉండాలని ఆశిస్తున్నాం? కృతజ్ఞత లేని వారంగా ఎన్ని మేలులు పొందుకున్నా, ఎన్ని దీవెనలు పొందుకున్నా, ఇతరులతో పోల్చుకుంటూ నాకు అది ఇవ్వలేదు దేవుడు, ఇది ఇవ్వలేదు, వారిని అలా బ్లెస్ చేశాడు, ఇలా బ్లెస్ చేశాడు, నా బ్రతికెప్పుడు ఇంతే అని ఒకవేళ సనుగుతూ గొనుగుతూనే నీ జీవితంలో సాగిపోవాలని ఆశిస్తున్నావా? లేదా దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి అయ్యా నీకు స్తోత్రాలు, నీకు కృతజ్ఞతలు అయ్యా, నీవిచ్చిన స్థితిని బట్టి వందనాలు, నా దీన దశలో నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు, ఇంతవరకు నన్ను నడిపించినందుకు స్తోత్రాలు, నా లంగ్స్లో ఇంకా నువ్వు గాలి పెట్టావు నీకు స్తోత్రాలు. ఎప్పుడని చెప్పారండి?
కరోనా వచ్చిన తర్వాత ఊపిరి తీసుకోవడం కష్టమైపోయింది. అప్పటి వరకు అనుకున్నాం బ్రీతింగ్ is natural phenomenon కదండి, బతికిన ప్రతి ఒక్కరూ ఊపిరి తీసుకుంటారు, పెద్ద గొప్ప ఏముందండి. కానీ కోవిడ్ వచ్చిన టైంలో when saturation levels were going down, people understood how difficult it is to breathe. అప్పుడు అర్థమైంది ఏమనంటే, సాఫీగా కష్టం లేకుండా ఊపిరి తీసుకుంటున్నామంటే కూడా దేవా అది నీ ఆశీర్వాదమేనయ్యా అని అర్థమైంది. ఒకసారి అందరూ ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. డీప్ బ్రెత్ తీసుకున్నారా? Can you take a deep breath? Me lungs నిండా గాలి నిండిందంటే ఏ ఇబ్బంది లేకుండా దేవుని కృప. ఒకసారి thank you Jesus చెప్తారండి. హల్లెలూయా. ఊపిరి తీసుకుంటున్నామంటే కూడా దేవుని కృతజ్ఞత. నేను చాలాసార్లు చెప్పట్లేదండి, చాలాసార్లు కృతజ్ఞతాస్తుతి చెల్లించలేకపోతున్నాం. ఒక్క వచనం చదువుకొని ముగిద్దాం, నా సమయం అయిపోతుంది. One final verse before I close. Psalm 50 and verse 23. 50వ కీర్తన 23వ వచనం. 50వ కీర్తన 23వ వచనం. అందరం కలిసి చదువుదామా? గ్రౌండ్లో ఉన్న ప్రతి ఒక్కరూ, బైబిల్స్ తెరిచిన ప్రతి ఒక్కరు చదువుదాం. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనును. స్తుతి యాగం అర్పించేవారు దేవునిని మహిమపరుస్తారంట. You can glorify the name of the Lord by giving thanks to Him. And when we give thanks and praise, నీవు కృతజ్ఞత చెల్లించినప్పుడు, స్తుతించినప్పుడు దేవుడు తన రక్షణను నీ ఎడల నా ఎడల కనుపరుస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఎలాంటి యాటిట్యూడ్తో ఇక్కడికి వచ్చినప్పటికీ let us leave this place with an attitude of gratitude. కృతజ్ఞత భావంతో ఈ ప్రదేశం నుండి మనం వెళ్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.